ప్రతి సంవత్సరం ఇవ్వాలి. మరి అదేవిధంగా 5 ఏళ్లలో 5,20,000 కోట్లు ప్రజలకు ఇవ్వాల్సి ఉంది. మరి ఇప్పటికే 1,44,000 కోట్లు ఎగరగొట్టడం జరిగింది. ఒక్క రూపాయి ఇవ్వలేదు. మనం కూడా మరి పోలీసులు నిజాయితీగా వ్యవహరిస్తే, ఎందుకంటే ఎవరో ఒక చిన్న వ్యక్తి తప్పు చేస్తేనే లోపలేస్తా ఉన్నారు. మరి ఇంత పెద్ద పదవిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంతమంది ప్రజలకు ఈ విధంగా బాండ్ ఇచ్చి మోసం చేశారు కాబట్టి ఖచ్చితంగా మరి మనం కూడా కంప్లైంట్ ఇస్తాం. మరి పోలీసులు మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయగలరని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ విధంగా ప్రతి దినము కూడా కూర్చుంటే లేసే కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఏదైనా తప్పు లేకపోయినప్పుడు కూడా మరి ఈరోజు రెడ్ book రాజ్యాంగం నడుస్తూ ఉంది. మరి అదేవిధంగా గత 5 సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా మన ఇక్కడ ఉండే శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ ఎప్పుడు కూడా ఒక గుడ్ book అనేదే మనం చూసినాం తప్ప ఎప్పుడు కూడా రెడ్ book అనేది ఎప్పుడు కూడా చూడలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మొదటి నుంచి కూడా స్వాతంత్రం వచ్చిన 75, 76 సంవత్సరాల కాలంలో ఒకటే ఉంది. కానీ ఇప్పుడు కొత్త రాజ్యాంగం ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రజలు, ఎందుకంటే ఈరోజు ప్రజలు వాస్తవాలు ఇప్పుడు గమనిస్తూ ఉన్నారు. కానీ 5 సంవత్సరాల కాలంలో మన కార్యకర్తలు చాలా విధాలుగా ఆర్థికంగాను అన్ని విధాలుగాను చాలా వరకు బాగా నష్టపోవడం జరిగింది. మరి 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాం. నేను ఇక్కడ పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కల్పనారెడ్డి గారు కూడా ఉన్నారు మాకు ఇన్ఛార్జిగా. ముఖ్యంగా ఈ యొక్క